గతంలో చేసిన తప్పులు ఆ మాజీ ఎమ్మెల్యేని వెంటాడుతున్నాయట. అక్రమాలు ఎక్కడ బయటకొస్తాయోనని సరిదిద్దుకునే ప్రయత్నాల్లో పడ్డారట ఆ మాజీ. అధికార విపక్ష పార్టీల మధ్య బ్యాలెన్స్ చేసుకుంటూ గండం నుంచి గట్టెక్కాలని చూస్తున్నారట. ఇంతకీ ఎవరా ఎమ్మెల్యే, ఏంటా సీక్రెట్?
ఐదేళ్లు అడిగేవారు లేరు. కానీ కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. ప్రభుత్వం మారగానే తవ్వకాల్లో పాతవన్నీ బయటపడుతున్నాయి. నెల్లూరు జిల్లా కావలి మాజీ ఎమ్మెల్యే ramireddy pratap kumar reddy ఇలాంటి చిక్కుల్లోనే పడ్డారు. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో ఆయనపై చాలా ఆరోపణలొచ్చాయి. ప్రభుత్వ భూమిలో లేఅవుట్లు వేశారనే ఆరోపణలున్నాయి. ఆయన ప్రధాన అనుచరుడి ఆగడాలు అప్పట్లో అడ్డు అదుపు లేకుండా సాగాయి. కావలిలో గతంలో రామిరెడ్డి వేసిన అక్రమ లేఅవుట్ల అంశం ఇప్పటికే రాజకీయ రంగు పూసుకుంది. మాజీ ఎమ్మెల్యే కనుసన్నల్లోనే ఈ అక్రమాలు జరిగాయనేది టీడీపీ నేతలు చెబుతున్న మాట. టీడీపీ అధికారంలోకి రాగానే ఆయన అరెస్టు ఖాయమనే టాక్ నడిచింది. ఆయనపై విచారణ జరుగుతుందని ఆ మధ్య పుకార్లు షికారు చేశాయి. దీంతో తన హయాంలో జరిగిన తప్పులను సరిదిద్దుకునే పనిలో పడ్డారట మాజీ ఎమ్మెల్యే. కూటమి ప్రభుత్వంలో కొందరు నేతల ద్వారా డీల్ చేసుకుంటున్నారని గుసగుసలు మొదలయ్యాయి. సీన్ కట్ చేస్తే ముందు ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారిని రంగంలోకి దింపారట ramireddy pratap kumar reddy. ఆయన టీడీపీ జనసేనలోని కీలక నేతలను కలిసి సెట్ చేయాలని తీవ్రంగా ప్రయత్నం చేశారట. కానీ ఫలితం లేకపోయేసరికి రామిరెడ్డి ఆత్మ అని చెప్పుకునే మరో నాయకుడి ద్వారా, ప్రకాశం జిల్లాలోని జనసేన నాయకుడి ద్వారా మరో ప్రయత్నం చేశారట. పాతవన్నీ కెలక్కుండా ఉంటే మా వైపు నుంచి ఇది చేస్తామని భారీ ఆఫర్ ముందు పెట్టారనే టాక్ నడుస్తోంది. కొందరు ఆ ఆఫర్ చూసి టెంప్ట్ అయినా స్థానిక ఎమ్మెల్యేను ఒప్పించడం ఎలాగనేది ఎవ్వరికీ మింగుడు పడ్డం లేదట. ఫ్లాష్ బ్యాక్లోకి వెళితే ఇదే ramireddy pratap kumar reddy నకిలీ మద్యం కేసులో కూడా ఉన్నారు. 2014లో టీడీపీ అధికారంలోకి వచ్చాక ఆయన ఆ కేసులో అరెస్ట్ చేస్తారని ప్రచారం జరిగినా అది జరగలేదు. అప్పట్లో కూడా ఓ అదృశ్య శక్తిని కలిసి సర్దుబాటు చేసుకున్నారనే ప్రచారం గుప్పుమంది. ఇప్పుడు కూడా ఇదే స్ట్రాటజీ ఫాలో అవుతున్నారట ప్రతాప్ కుమార్ రెడ్డి. ఈ మధ్య చిత్తూరు జిల్లాకు చెందిన ఓ టీడీపీ ఎమ్మెల్యే ద్వారా లాబీయింగ్ నడిపిస్తున్నారట.
మరోవైపు ప్రకాశం జిల్లా జనసేన నాయకుడి ద్వారా మరో ప్రయత్నం చేస్తున్నారట. ఇవన్నీ కుదరకపోతే పార్టీ ఫిరాయింపు తప్పదని టాక్ నడుస్తోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిని మచ్చిక చేసుకునే ప్రయత్నం చేసిందట రియల్ ఎస్టేట్ మాఫియా. అయితే ఎమ్మెల్యే కృష్ణారెడ్డి రియల్ మాఫియాపై ఉక్కుపాదం మోపారట. కావలిలో ఆక్రమించుకున్న ప్రభుత్వ భూములను గుర్తించి వాటిని స్వాధీనం చేసుకునే పనిలో పడ్డారు కావలి టీడీపీ ఎమ్మెల్యే. ప్రభుత్వ భూములను ఆక్రమిస్తే చర్యలు తప్పవంటూ 100 ఎకరాలు పైగా భూములను తిరిగి స్వాధీనం చేసుకుంటామని చెప్పుకొస్తున్నారు కావ్య కృష్ణారెడ్డి. ఈ క్రమంలో కావలి ఎమ్మెల్యే దగ్గర పప్పులుడకవు అనుకున్నారేమో, పై స్థాయిలోనే సమస్యను సాల్వ్ చేసుకునే పనిలో పడ్డారట వైసీపీ మాజీ ఎమ్మెల్యే. అందులో భాగంగానే ముఖ్య నేతలను కలుస్తున్నారనే టాక్ నడుస్తోంది. రియల్ ఎస్టేట్లో చేయి తిరిగిన రామిరెడ్డి లేఅవుట్ వేసినంత ఈజీగా మేనేజ్ చేస్తారో, చివరికి కావ్య దెబ్బకు అలసిపోయి కూటమిలోని ఏదో పార్టీలో చేరతారో చూడాలి మరి.